హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ అండి. ఇది వచ్చేసరికి అక్టోబర్ ఎండింగ్ వరకు ఉన్న గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్ డీటెయిల్స్ అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ గవర్నమెంట్ జాబ్స్కి కేవలం ఇంటర్ పాస్ అయిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఏ పోస్ట్కి ఏ జాబ్కి ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, అలాగే అప్లికేషన్ ప్రాసెస్ కాడ నుంచి సెలక్షన్ ప్రాసెస్ వరకు కూడా, అలాగే ఏజ్ లిమిట్, అలాగే శాలరీ ఎంత ఉంటుందో, ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఎక్కడెక్కడ అప్లై చేసుకోవచ్చు, ప్రాసెస్ విధానం కూడా అన్నీ కూడా క్లియర్గా అయితే ఈ వీడియోలో ఉంటుంది. సో మీరు చేయవలసింది ఒక్కటే, వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూస్తే అక్టోబర్ ఎండింగ్ వరకు time ఉన్న ఈ job government job notification details అయితే చూసేయచ్చు అనమాట. వీడియో ఫుల్గా చూస్తేనే కదా క్లియర్గా డీటెయిల్స్ అన్నీ కూడా క్లారిటీగా అర్థమయ్యేది. సో వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి, మర్చిపోవద్దు లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్లనే ఇంకో పది మందికి ఈ వీడియో హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అక్టోబర్ ఎండింగ్ వరకు మనకున్న గవర్నమెంట్ జాబ్స్ వచ్చేసరికి మెయిన్గా ఢిల్లీ పోలీస్ అనమాట. ఇందులోనే ఇంకో రెండు ఉద్యోగాలు అయితే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి S S C, next Canara bank, next వచ్చేసరికి ఈఎంఆర్ఎస్లో ఉద్యోగాలు ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి details చూద్దాం, అసలు ఎలా అప్లై చేసుకోవాలి, క్వాలిఫికేషన్ ఏంటి, వేకెన్సీస్ ఉన్నాయో ఎన్ని ఉన్నాయో చూద్దాం.
వీటన్నిటి.
అయితే ఇక్కడ చూస్తే సెప్టెంబర్ చివరి వారంలో ఏకంగా చాలా పెద్ద రిక్రూట్మెంట్ అయితే వచ్చేసిందని చెప్పుకున్నారు. అదేనండి Delhi police, S S, E M R S, D D A, Canara bank లాంటి డిపార్ట్మెంట్స్ నుంచి కొత్త కొత్త నోటిఫికేషన్స్ అయితే వచ్చినాయి అనమాట. క్వాలిఫికేషన్ ఏదైనా సరే ఈసారి ఆల్మోస్ట్ అందరికీ ఛాన్స్ ఉన్నాయని అయితే చెప్పారనమాట. చూస్తే ట్వెల్త్ పాస్ నుండి డిగ్రీ, డిప్లొమా, బీఈడి, పీజీ ఉన్న వాళ్ళకి కూడా అన్ని రకాల జాబ్ ఆపర్చునిటీస్ అయితే లభిస్తున్నాయి. చూస్తే ఇక ఈ నోటిఫికేషన్ అప్లికేషన్ డేట్స్ కూడా సెప్టెంబర్ ఎండ్ నుంచి అక్టోబర్ మధ్య వరకు ఉన్నాయన్నమాట. అందుకే వీడియో అయితే ఫుల్గా చూసి మీకు అర్హత ఉన్నదాన్ని వెంటనే అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. సో ఈ జాబ్ ప్రతి జాబ్ యొక్క vacancies, qualifications, age limit, selection process, fees pay, అలాగే ఎలా అప్లై చేసుకోవాలి అన్నీ కూడా డీటెయిల్గా అయితే చూపిస్తానండి. సో ముందుగా ఢిల్లీ పోలీస్ హెడ్ కానిస్టేబుల్ అనమాట, A W O or T P O requirement two thousand twenty five. So చూస్తే ఢిల్లీ పోలీస్లో హెడ్ కానిస్టేబుల్ పోస్టులు ఈసారి మొత్తం కూడా ఐదు వందల యాభై రెండు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. సో అందులో వచ్చేసరికి మూడు వందల డెబ్బై మగవాళ్ళకి, అలాగే నూట ఎనభై రెండు ఆడవాళ్ళకి. ఇంకా అర్హత వచ్చేసరికి ఇంటర్ పాస్ అవ్వాలండి. అందులో సైన్స్, మ్యాథమెటికల్ సబ్జెక్ట్స్ అయితే ఉండాలన్నమాట. అలాగే కంప్యూటర్ నాలెడ్జ్ కూడా ఉండాలి. ఇంకా ఏజ్ లిమిట్ వచ్చేసరికి ఎయిటీన్ టు ట్వంటీ సెవెన్ మధ్యలో ఉండాలన్నమాట. సో నెక్స్ట్ జీతం శాలరీ వచ్చేసరికి సుమారు twenty five thousand to eighty one thousand వరకు ఉంటుందండి. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసరికి ముందుగా సిబిటి, తర్వాత పీఈటీ are PMT ఇలా ఉంటుందన్నమాట. కంప్యూటర్ టెస్ట్ కూడా ఉంటుంది. చివరిగా డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ వెరిఫికేషన్ కూడా ఉంటుంది. ఇంకా ఫీజు విషయంకి వచ్చేసరికి జనరల్ are ఓబీసీకి అయితే హండ్రెడ్ రూపీస్ అనమాట. ఎస్సీ, ఎస్టీ are ఫీమేల్స్కి అయితే ఫ్రీ అనమాట. ఇంకా డేట్స్ చూసుకుంటే September twenty four to October fifteenth వరకు అయితే దీనికి అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. సెకండ్ వన్ వచ్చేసరికి Delhi police constable requirement two thousand twenty five అనమాట.
ఇందులో మొత్తం వేకెన్సీస్ వచ్చేసరికి seven thousand five hundred and sixty five పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయండి. దీనికి అర్హత వచ్చేసరికి ట్వెల్త్ పాస్ అయి ఉండాలి. మగవాళ్ళకి మాత్రం హెవీ మోటార్ వెహికల్ లైసెన్స్ అయితే తప్పనిసరిగా ఉండాలన్నమాట. ఇంకా ఏజ్ లిమిట్కి వచ్చేసరికి eighteen to twenty five years అయితే ఉండాలన్నమాట. శాలరీ వచ్చేసరికి twenty one thousand seven hundred నుంచి అరవై తొమ్మిది వేల ఒక్క వంద వరకు అయితే ఉంటుందన్నమాట. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసరికి C B T or P E T or P M T. So document verification, medical test ఇవన్నీ ఉంటుంది. సో ఫీజు వచ్చేసరికి జనరల్ ఓబీసీకి అయితే hundred rupees, S C S T or ఫీమేల్స్కి అయితే ఫ్రీ అనమాట. సో డేట్స్ చూసుకుంటే September twenty two October twenty one వరకు అయితే దీనికి అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. ఇదైతే మెయిన్గా ఇంటర్ పాస్ అయిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇది వదిలేస్తే మళ్ళీ ఎప్పుడు దొరకదు ఇలాంటి ఛాన్స్ అయితే. నెక్స్ట్ చూసుకుంటే S S C C P O sub inspector requirement two thousand twenty ఫైవ్లో మొత్తం వేకెన్సీస్ వచ్చేసరికి three thousand seven hundred seventy three పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. సో దీనికి అర్హత వచ్చేసరికి డిగ్రీ కంపల్సరీ ఉండాలండి. ఏజ్ లిమిట్ చూసుకుంటే twenty to twenty five years. Salary విషయంకి వచ్చేసరికి thirty five thousand four hundred నుంచి ఒక లక్ష పన్నెండు వేల నాలుగు వందల వరకు కూడా ఉంటుందన్నమాట. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసరికి paper one C B T and P E T or P M T. So next చూసుకుంటే పేపర్ టూ సిబిటి అండ్ ఇంకా లాస్ట్కి వచ్చేసరికి మెడికల్ టెస్ట్ అలాగే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. సో ఫీజు వచ్చేసరికి జనరల్ ఓబీసీ వాళ్ళకైతే హండ్రెడ్ రూపీస్ అనమాట. ఎస్సీ ఎస్టీ ఫీమేల్స్కి అయితే ఫ్రీ అనమాట. సో లాస్ట్ డేట్ వచ్చేసరికి సెప్టెంబర్ ట్వంటీ సిక్స్ నుంచి అక్టోబర్ సిక్స్టీన్త్ వరకు అయితే అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉందన్నమాట. వీటన్నిటికి ఎలా అప్లై చేసుకోవాలో చెప్తాను. సో ఫస్ట్ అయితే ఉద్యోగాల డీటెయిల్స్ అయితే చూద్దామండి. సో ఎస్ఐ అంటే పేరు మాత్రమే, పవర్ సెక్యూరిటీ అన్నీ కలిపి డీసెంట్ జాబ్ అనమాట. డిగ్రీ కంప్లీట్ చేసుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అని అనుకోవచ్చు. నెక్స్ట్ జాబ్ వచ్చేసరికి Delhi police driver constable requirement two thousand twenty five అనమాట. ఇందులో పోస్టులు మొత్తం కూడా seven hundred and thirty seven పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయండి. అర్హత వచ్చేసరికి ట్వెల్త్ పాస్ అయి ఉండాలి, ప్లస్ హెచ్ఎంవి లైసెన్స్ అయితే ఉండాలన్నమాట. ఏజ్ లిమిట్ వయసు వచ్చేసరికి twenty one to thirty thirty years వరకు ఉండాలి. ఇంకా శాలరీ చూసుకుంటే twenty one thousand seven hundred నుంచి sixty nine thousand one hundred వరకు ఉందన్నమాట. సెలక్షన్ ప్రాసెస్ సేమ్ అనమాట. సో దీనికి వచ్చేసరికి డ్రైవింగ్ టెస్ట్ కూడా ఉంటుంది, document verification, medical test. Fee చూసుకుంటే జనరల్ ఓబీసీకి అయితే హండ్రెడ్ రూపీస్, ఎస్సీ ఎస్టీ ఫీమేల్స్కి అయితే ఫ్రీ అనమాట. డేట్స్ చూసుకుంటే సెప్టెంబర్ ట్వంటీ ఫోర్ నుంచి అక్టోబర్ ఫిఫ్టీన్త్ వరకు అయితే దీనికి అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. ఇది లైసెన్స్ ఉన్న వాళ్ళకైతే ఇది ఒక మంచి ఛాన్స్ అని అనుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ జాబ్ వచ్చేసరికి E M R S teaching and non teaching requirement two thousand twenty five. ఇందులో మొత్తం పోస్టులు మొత్తం కూడా seven thousand two hundred and sixty seven పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. సో అర్హత వచ్చేసరికి పోస్ట్ వైజ్ టీచర్స్కి అయితే బీఈడి, గ్రాడ్యుయేషన్, పీజీ వంటి అవసరం. క్లర్క్ స్టాఫ్కి అయితే ట్వెల్త్ అండ్ డిగ్రీ. ఇంకా ఏజ్ లిమిట్ వచ్చేసరికి ప్రిన్సిపల్కి అయితే ఫిఫ్టీ ఇయర్స్ యాభై సంవత్సరాల వరకు ఉండాలి. టీజీటీలకి అయితే ముప్పై ఐదు వరకు ఉండాలి. పోస్ట్ వైజ్ వారు అవుతుందన్నమాట. సో నెక్స్ట్ శాలరీ విషయంకి వచ్చేసరికి నైన్టీన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ నుంచి సో టూ ల్యాక్స్ వరకు ఉంటుందన్నమాట. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసరికి రిటన్ టెస్ట్, అలాగే skill test, interview, document verification కూడా ఉంటుందన్నమాట. ఫీజు వచ్చేసరికి టీచింగ్ పోస్ట్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. నాన్ టీచింగ్కి వచ్చేసరికి థౌజండ్ రూపీస్ అనమాట. ఎస్సీ, ఎస్టీ ఫీమేల్స్కి అయితే ఫ్రీ అనమాట. Dates, so last date, starting date చూసుకుంటే స్టార్టింగ్ వచ్చేసరికి సెప్టెంబర్ నైన్టీన్త్ నుంచి అక్టోబర్ ట్వంటీ త్రీ వరకు అయితే దీనికి అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. టీచింగ్ జాబ్స్ అంటే respect plus secure career, B Ed and P G ఉన్న వాళ్ళకి దీనికి మిస్ అవ్వద్దు. నెక్స్ట్ జాబ్ చూసుకుంటే D D A requirement two thousand twenty five. ఇందులో పోస్టులు మొత్తం కూడా ఒక వెయ్యి ఏడు వందల ముప్పై రెండు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. సో అర్హత వచ్చేసరికి post wise diploma, degree, twelfth వంటి వాళ్ళకైతే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఏజ్ లిమిట్ వచ్చేసరికి eighteen to thirty five years ఉండాలన్నమాట. నెక్స్ట్ శాలరీ విషయంకి వచ్చేసరికి twenty one thousand seven hundred to so one lakh seventy seven thousand five hundred వరకు అయితే ఉంటుంది. Next selection process C B T and skill typing test, documents and verification ఇవన్నీ ఉంటుంది. ఫీజు వచ్చేసరికి జనరల్ ఓబీసీకి అయితే థౌజండ్ రూపీస్ అండి. సేమ్ ఇక్కడ ఎస్సీ, ఎస్టీ ఫీమేల్స్కి అయితే ఫ్రీ అనమాట. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసరికి C B T, skill typing test, document verification ఇవన్నీ ఉంటుందండి. ఫీజు వచ్చేసరికి జనరల్ ఓబీసీకి అయితే ట్వ థౌజండ్ రూపీస్ అనమాట. సేమ్ ఇక్కడ ఎస్సీ, ఎస్టీ ఫీమేల్స్కి అయితే ఫ్రీ అనమాట. సో ఇంపార్టెంట్ డేట్స్ చూసుకుంటే ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి అక్టోబర్ సిక్స్త్ నుంచి స్టార్టింగ్ అనమాట. అప్లై చేసుకోవడానికి నవంబర్ ఫైవ్ వరకు అయితే అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. ఇది గవర్నమెంట్ సెక్టర్లో పనిచేయాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి ఆప్షన్ అయితే అనుకోవచ్చు. నెక్స్ట్ జాబ్ వచ్చేసరికి కెనరా బ్యాంక్ అనమాట. So Canara bank requirement two thousand twenty ఫైవ్లో సో మొత్తం ఖాళీలు వచ్చేసరికి ఇందులో మొత్తం కూడా మూడు వేల ఐదు వందల పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. అర్హత వచ్చేసరికి any degree, so degree compulsory ఉండాలన్నమాట. ఏజ్ లిమిట్ వచ్చేసరికి twenty to twenty eight years వరకు ఉండాలి. సో శాలరీ విషయంకి వచ్చేస్తే ఫిఫ్టీన్ థౌజండ్ అనమాట. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసరికి merit list, local language test ఉంటుంది అండ్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుందన్నమాట. ఫీజు అయితే ఎటువంటి ఫీజు అయితే లేదనమాట. డేట్స్ వచ్చేసరికి సెప్టెంబర్ ట్వంటీ త్రీ నుంచి అక్టోబర్ ట్వెల్వ్ వరకు అయితే time ఉందన్నమాట. సో దీనికి అప్లై చేసుకోవడానికి మనకి అక్టోబర్ ట్వెల్త్ వరకు అయితే ఛాన్స్ ఉంది. ఇది బ్యాంక్ ఎక్స్పీరియన్స్ కావాలనుకునే ఫ్రెష్ గ్రాడ్యుయేట్కి చాలా మంచి అవకాశం అనమాట. సో ఇవన్నీ చూసారు కదా, ఈ ఉద్యోగాలన్నిటికీ కూడా ఎలా అప్లై చేసుకోవాలి, ఆన్లైన్లోనే ఎలా అప్లై చేసుకోవాలో చూద్దామండి. ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ లింక్స్కి అయితే వెళ్ళాలన్నమాట. స్టార్టింగ్ ఇక్కడ లింక్స్ చూస్తున్నారు కదా, ప్రతి జాబ్కి సంబంధించిన వెబ్సైట్ లింక్ అయితే ఉందన్నమాట. సో ఓపెన్ చేయగానే మీ డీటెయిల్స్తో రిజిస్ట్రేషన్ చేసి అప్లికేషన్ ఫామ్ పూర్తిగా ఫిల్ చేయాలన్నమాట. అంటే ఫోటో, సిగ్నేచర్, అవసరమైతే ఇతర సర్టిఫికేట్స్ అన్నిటిని కూడా అప్లోడ్ చేసుకోవాలి. సో అప్లికేషన్ ఫీజు ఉంటే అప్లై పే చేయాలి, లేదంటే లేదు. సబ్మిట్ చేసిన తర్వాత ప్రింట్అవుట్ తీసుకుని అయితే ఉంచుకోవాలి. ఇంకా చివరిగా ఒక మాట అండి, ఒక ఢిల్లీ పోలీస్లో కానిస్టేబుల్ ఛాన్స్, ఇంకో ఢిల్లీ పోలీస్లో head constable technical post, so S I అవకాశం, డ్రైవర్ కానిస్టేబుల్ కూడా ఉందన్నమాట.
ఇంకా నెక్స్ట్ జాబ్లో టీచింగ్, నాన్ టీచింగ్ జాబ్స్లో, ఈఎంఆర్ఎస్లో, డీడీఏలో, టెక్నికల్, క్లరికల్ జాబ్స్, బ్యాంక్ సెక్టర్లో కెనరా బ్యాంక్ ఆపర్చునిటీస్. ఇంకా మొత్తం చూసుకుంటే లక్షల్లో అప్లికేషన్స్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. డేట్స్ ఎక్కువగా సెప్టెంబర్ చివరి నుండి అక్టోబర్ మధ్యలోనే క్లోజ్ అవుతున్నాయి అనమాట. కాబట్టి వెంటనే మీకు దేని మీద ఆసక్తి ఉందో, ఏ క్వాలిఫికేషన్ మీరు అర్హత అవుతున్నారో, సో వాటికి వెంటనే అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. మీ క్వాలిఫికేషన్ బట్టి ఈ లిస్ట్లో ఉన్న జాబ్కి అయితే అప్లై చేసుకోండి. ఇదండి మొత్తం గవర్నమెంట్ జాబ్స్ డీటెయిల్స్ అనమాట. సో మీకు ఏదైతే క్వాలిఫికేషన్ బట్టి అర్హత ఉందో, సో దానికి వెంటనే కూడా అప్లై చేసుకోండి. సో మర్చిపోవద్దు, లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకా చాలా మందికి తెలియని వాళ్ళకైతే రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. Please do like, share and subscribe. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మరో మంచి ఇన్ఫర్మేషన్ అయితే మళ్ళీ కలుద్దాం. See you to next video. Thank you for watching. Bye bye.